అందరికీ నమస్తే. తెలంగాణ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చినటువంటి రావి నారాయణ రెడ్డి గారి స్వస్థలం బొల్లపల్లి. మీరు చూస్తున్నది వెనకాల ఆయన నివసించినటువంటి ఇల్లు ఇప్పుడు ఇలా ఉన్నది. రావి నారాయణ రెడ్డి గారు ఆ రోజు పిలుపునివ్వడం వల్లనే ఇవాళ తెలంగాణ ప్రాంతం అనేది, హైదరాబాద్ ప్రాంతం అనేది సాయుధ పోరాటానికి పిలుపునిచ్చి రైతులందరూ, రైతాంగం అంతా నిజాం రజాకార్లకు వ్యతిరేకంగా పోరాటం జరిగి ఈ ప్రాంతాన్ని భారతదేశంలో విలీనం చేయడానికి మొట్టమొదటిగా సంతకం చేసినటువంటి మహానుభావుడు రావి నారాయణ రెడ్డి గారు. అదేవిధంగా 1952లో జరిగినటువంటి ఎన్నికల్లో అత్యధిక మెజారిటీని సంపాదించి పార్లమెంటును కూడా ప్రారంభించినటువంటి మహానాయకుడు రావి నారాయణ రెడ్డి గారు. వారిని తలుచుకోవడం, ఆ పోరాట వారసత్వాన్ని ప్రజల్లోకి పంపడం అనేది చాలా ఆవశ్యకత ఇవాళ ఉన్న రోజుల్లో. కాబట్టి ప్రజలందరూ మన చరిత్రను, మన పోరాట వారసత్వాన్ని కొనసాగించాలంటే ఇటువంటి మహానుభావులు చేసినటువంటి ఉద్యమాన్ని మరొకసారి మీరందరూ గుర్తు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.